విజయవాడలో అద్భుతం అని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఛాయలు విజయవాడ ప్రజలు నాడు తెలుసుకోలేకపోయినా ఈరోజు తెలుసుకుంటారు. ఆ రాణిగారి తోట లేకపోతే కృష్ణలంక ఈ తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ నదికి వాళ్ళు ఈరోజు తెలుసుకుంటూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఊర్లు కడితే నేల సరిగ్గా లేదు అని ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పథకం ఇస్తే మీ డబ్బులు ఇస్తున్నారా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కట్టడానికి ఏదైనా ముందుకు వస్తే అది మేము కట్టబోయాం, మేము మర్చిపోయాం, అప్పుడు కట్టడానికి లేదంటారు. జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం చేస్తే అప్పట్లో నా ఆలోచన అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మంచి బిల్డింగ్ ఒకటి కడితే అది మీరు ఉండటానికా అంటారు. అట్లా జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం ఏ పార్టీ చేశారో ఆ పార్టీ చేశారు. రాష్ట్ర చరిత్రలో ఇంతమంది ముఖ్యమంత్రులు మనం చూసాం. కృష్ణలంక ప్రాంతాల్లో నా బంధువులు ఇప్పటికీ చాలామంది ఉన్నారు. చాలామంది గతంలో ఎన్నోసార్లు వరదలు వచ్చిన ప్రతిసారి వాళ్ళు ఎంత ఇబ్బంది పడేవాళ్ళు అంటే ఏడు దాకా నీళ్ళు వచ్చాయి ఇక్కడ దాకా, అంత ఇబ్బంది పడిపోయేవాళ్ళు వాళ్ళు. ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాదాపు 3.5 కిలోమీటర్ల వరకు రిటర్నింగ్ వాల్ కట్టింది. ఆ రిటర్నింగ్ వాల్ కట్టి పూర్తి స్థాయిలో వాళ్ళకి నివాసయోగ్యంగా నీళ్ళనే లోపలికి రాకుండా పూర్తి స్థాయిలో వాళ్ళు ఇప్పుడు ప్రశాంతంగా బతకడానికి అవకాశం కల్పించింది. ఇది ఏ ప్రభుత్వం ఆలోచించాల, ఏ ప్రభుత్వం కూడా ముందుకు వచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు విజయవాడలో దాదాపు ఎన్నో సంవత్సరాల క్రితం పడిన వర్షాల కంటే ఎక్కువ పడింది. గుంటూరు, విజయవాడలో మనం చూస్తున్నాం వీడియోలో అమరావతి మొత్తం మునిగిపోయింది. విజయవాడలో ఎవరు బయటికి రావద్దని చెప్తా ఉన్నారు. కొండ చర్యలు విరిగిపోయింది. అయినా కూడా వాళ్ళు ప్రశాంతంగా వెళ్ళిపోతూ ఉన్నారు. దాదాపు 5.5 లక్షలకు పైగా క్యూసెక్కులు నీళ్ళు వస్తున్నా కూడా. ఈ ఘనత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది. మనం మీరు గుర్తించకపోయినా నాకు తెలిసినంత వరకు మనకు ఆత్మాభిమానం ఉంటే ఎవడైనా గుర్తించుకోవచ్చు. మొన్న ఎలక్షన్లో మీరు గుర్తించలేదేమో, 29 ఎలక్షన్లో ఖచ్చితంగా మీకే జ్ఞాపకం వస్తాడు. 2020లో మీకు వరద నీళ్లు మీ ఇళ్లలోకి వచ్చి ఎలా ఇబ్బంది పడ్డారో ఒకసారి కళ్ళు మూసుకొని గుర్తు తెచ్చుకుని అక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ అక్కడ ఒకసారి కళ్ళు మూసుకొని మీరే గుర్తు తెచ్చుకొని మీకు మోకాళ్ళు ఎత్తున నీళ్ళు వచ్చినాయి ఆ రోజు 2020 చంద్రబాబు నాయుడు గారు 2019-20 ఆ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదో మా ఇల్లులు ముంచేశారు, మా ఇల్లులు ముంచేశారు అన్నారు. ఈరోజు ఎవరు ముంచారు? ఈరోజు ఆయన ఇల్లు ఎవరు ముంచారు? ఆయన ముఖ్యమంత్రి కదా. నీళ్ళకి తెలియదు కదా ముఖ్యమంత్రి ఎవరు, ఉప ముఖ్యమంత్రి ఎవరు, ప్రతిపక్ష నాయకుడు ఎవరు, విద్యాశాఖ మంత్రి ఎవరు, వీళ్ళు ఎవరు ఐదు అని చెప్పి నీళ్ళకి తెలియదు కదా. నీరు, ఆహారం అందరిది. ఆహారం దగ్గర కూడా బొమ్మలు వేసుకునే చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి లేదు కాబట్టేనేమో బహుశా ఈ రిటర్నింగ్ వాల్ గురించి కూడా ప్రచారం చేసుకోలేకపోయాడు. నిజం, కృష్ణలంక ఆ తీర ప్రాంతం వాళ్ళకి ఈరోజు సురక్షితంగా వాళ్ళు ఉన్నారంటే ఆ రిటర్నింగ్ వాల్ అనే జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించడం బట్టే.
బహుశా ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఉద్దానం కిడ్నీ పాయింట్ సెంటర్ ఉంది, ఎవరూ పట్టించుకోలేదు. స్టార్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, ఏం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు హాస్పిటల్ కట్టి ప్యూరిఫికేషన్ వాటర్ తీసుకొచ్చి వాళ్ళకి పూర్తి స్థాయిలో మంచి చేశాడు. అక్కడ ఓడిపోయాడు. వరికి పూడిసేలా అసలు ఎవ్వరు పట్టించుకోలే. ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకుని ముందుకు తీసుకెళ్లారు. వెలుగొండ ప్రాజెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. చాలా అంశాలు జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకొని ప్రతి దాన్ని దాంట్లో సమీక్షలు నిర్వహించి ముందుకు తీసుకెళ్లాడు. సమీక్షల పేరిట గంటలు గంటల టైం అయితే స్పెండ్ చేయలే. ఉన్న విషయం ఏంటి, మనం ఏం చేయగలం, ఇలాగే వెళ్ళేది ఆయన్ని. బహుశా ఈ రాష్ట్ర ప్రజలు 6 నెలల్లో తెలుసుకుంటారేమో అనుకున్నా. 2-3 నెలలకి రాష్ట్ర ప్రజలకి చాలా వరకు అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తాలూకు ఛాయలు ఇప్పటికీ పోలేకపోతున్నాయి. ఆయన తీసుకొచ్చిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇప్పుడు అర్థమవుతాయి. అది రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా గుర్తించాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే మంచి చేసి ఏ ఒక్క ముఖ్యమంత్రిని కూడా మనం వదులుకోకూడదు. మన గురించి ఆలోచించే ముఖ్యమంత్రి, మాటలు చెప్పని ముఖ్యమంత్రి, ఖచ్చితంగా పనిచేసే ముఖ్యమంత్రి, ఇట్లా ఎవరి ట్రాప్లో మనల్ని పడాల్సి మళ్ళీ నీ ఇంటికి లబ్ధి చేకూరిందా ఆలోచించండి అని అడిగాడు ఆయన. నీ ఇంటికి లబ్ధి చేకూరు నువ్వు చూడాల, ఊర్లో ఇంటికి లబ్ధి చేకూరలేదు అని నువ్వు బాధపడ్డావు చూడు, అది ఎక్కువ బాధ వస్తుంది నిజంగా చెప్పాలంటే.